మీరు నిన్న వీడియో పెట్టాను చూడండి, రోడ్డు మీద గొర్రె, అది గోదావరి గొర్రె.
హ్మ్.
నాతో వాదన, సిగ్గు లేకపోతే సరి టీటీడీలో పనిచేస్తున్నారు, మళ్ళీనేమో చర్చికి వెళ్తారు అంటే నీకేటి నొప్పి అంటది. మరి మాకే నొప్పి, డబ్బులు ఇచ్చేది మేమే, హుండీలో డబ్బులు వేసేది ఎవరు? హిందువులు. దేనికి ఉపయోగపడాలి? హిందూ ధర్మానికి. వాడు వెంకటేశ్వర సొమ్ము తినేసి వెంకటేశ్వరరావు పేరు పెట్టుకుని వెంకటేశ్వర దగ్గర పనిచేస్తా, వెంకటేశ్వర దేవుడు కాదు ఎవడో ఎండిపోయిన శవం దేవుడు అంటే మరి రియాక్ట్ అవను? నాకు బ్లడ్ ఉంది, హెడ్ ఉంది కదా. లేనోడు గొడవ వేరు.
అవును.
నేను పబ్లిక్లో చెప్తా, అన్ని మతాలు సమానం అనేవాడు దరిద్రుడు, పబ్లిక్లో చెప్తా, నిరూపించండి, పది లక్షలు చెప్తా. అబద్ధానికి వ్యతిరేకం, మీకు ఇందాక చెప్పా నేను అబద్ధానికి వ్యతిరేకిని, అవినీతికి వ్యతిరేకిని. ఇప్పుడు వాడు ఏం చెప్తాడు? మా దేవుడు సర్వశక్తివంతుడు. ఒరే చవటా, వాడు సర్వశక్తివంతుడైతే నిన్ను వాడి మతంలోనే పుట్టించుండేవాడు, నీకు పేరు కూడా పెట్టలేని అన్ఫిట్ గాడు వాడు. నీకు ఉద్యోగం వెంకటేశ్వర ఇచ్చాడు, అన్నం వెంకటేశ్వర పెడుతున్నాడు, పేరు వెంకటేశ్వర అది. ఆ పేరు లేకపోతే బతకగలవా నువ్వు?
లేదు.
You are a cheater, you are not Christian.
Yes.
So కాబట్టి నేను ఈ చీటింగ్ని వ్యతిరేకిస్తున్నా. నేనేమంటా అంటే, నాతో డిబేట్కి రా, మనం ఇరవై ఆరు క్వశ్చన్ అడిగా నేను చెప్తాను అంటాడు. పేరు చివరి అడిగి తోక కావాలి, రెడ్డో సౌదరో ఇంకోటో ఇంకోటో. ఆ తోకలు ఎక్కడేరా? ఆ లేకుండా బతుకు రామారావు, అది లేకపోతే నీకు బతుకుందా, మెతుకుందా? సాంబశివరావు బతుకు. అందుకని బెస్ట్ ప్లాన్ చెప్పాను, మూసి ఖాళీగా ఉందా, మూసుకు దూకేయండి, కొత్త బడి వచ్చేస్తాయి, కొత్త పేరు కొత్త సిమ్తో ఫోన్ చేయండి అని చెప్పా. మీరు పుట్టింది మాకు కదా, ప్రతిజ్ఞ చేస్తాను నేను, మీరందరూ చేయగలరు.
హ్మ్.
ఇక్కడ కూడా చేయించాను లాస్ట్ టైం.
హ్మ్.
నాకు, నా పూర్వీకులకి, నా దేశానికి, పనికి మాలిన ఎడారి మతాలకి, పనికి మాలిన ఎడారి మతాల్లో ఉన్న పేర్లకి నాకు నా పూర్వీకులకి ఏ సంబంధం లేదు, పబ్లిక్లో చెప్పా అని చెప్పని చెప్పండి. ఎలా చెప్తాడు? ఆడు పుట్టిందే మనకే, ఆడి పేరు ఇక్కడదే. ఇప్పుడు వాదానికి వచ్చాడు అనుకోండి ఎవడైనా, పేర్లు ఏం ముఖ్యం కాదు అన్నాడు అనుకో, పేర్లు ముఖ్యం కాదు అన్నప్పుడు దేవుణ్ణి నేను రామాని పిలుస్తాను, నీకు ప్రాబ్లం లేదుగా. కృష్ణ అని పిలుస్తా, ప్రాబ్లం లేదుగా. ఇప్పుడు యాజ్ ఏ హిందూ మీరు రాము, హరి, ప్రవీణు, వా దుర్గాప్రసాద్, కిరణు, దత్తు, యాదగిరి గారు, వినయ్, వివేక్ అందరూ చెప్తారు ఏమని? నేను నమ్మిన దైవాన్ని రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు అని మనం చెప్పగలం. ఒకసారి మసీదులో, చర్చిలో చెప్పని చెప్పండి సార్, మొత్తం ప్రపంచం ప్రశాంతం అయిపోద్ది.
బంగ్లాదేశ్ పుట్టదో, పాకిస్తాన్ పుట్టదో, ఇన్ని కోట్ల మందిని చంపక్కర్లేదు. కాబట్టి ఈ క్రూర మతములు నశించుగాక, ఈ పాషండ మతములు నశించుగాక, ఎడారి మతములు నశించుగాక, ప్రపంచ శాంతి వర్ధిల్లుగాక, సర్వే జన కాబట్టి యువత అంటే తాగేసి పబ్బుల్లో తిరిగి జబ్బులు తెచ్చుకునే గబ్బు వేదవలు కాదు.
సుఖినో భవంతు.
ఇది నా ధర్మం అని బొట్టు పెట్టుకుని I'm belongs to Rama, I'm belongs to Krishna, I belongs to Shiva, I belongs to this Ganges Ganga. గంగకి సంబంధించిన వేదవలు గంజాయి తాగడానికి కాదు నువ్వు పుట్టింది ఇక్కడ. గంగ నీరు తాగడానికి పుట్టావు, గంజాయి తాగి చచ్చిపోవడానికి కాదు, అమ్మ కడుపు కోత మిగల్చడానికి కాదు. అలా గర్వంగా బొట్టు పెట్టుకో. అక్కర్లేని మతాలు ఇక్కడికి వచ్చి లెక్కకు మించి పెరిగి దేశనాశనం చేస్తూ ఉంటే నీకు బాధ్యతలే. అన్ని మతాలు సమానం అనేవాడు కొత్త చెప్పులు ఉన్నాయి నాకు. అబద్ధం నిరూపించండి, పచ్చి అబద్ధం ఇది. కాబట్టి నపుంసకుడు మాత్రమే అన్ని మతాలు సమానం అంటాడు. ఆ నపుంసకుల్లో యువకుల్లారా మీరు ఉండకండి, ఇది హిందూ దేశం, హిందువులతే ఈ దేశం, మిగిలిన వాళ్ళంతా హిందువులే, ఇక్కడ క్రైస్తవులు ముస్లిమ్స్ ఎవరు లేరు. కావాలితే అడగండి, అడగండి ఒకసారి. James father Jackson, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. దేశ భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా గతమంతా ఒకటేనన్నా, మనమంతా ఒకటేనన్నా. కాబట్టి ఇక్కడెవ్వడు క్రైస్తవుడు లేడు, ఇక్కడెవడు ముస్లిమ్స్ లేరు, అందరిది ఒకే డిఎన్ఏ.